జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మన సోషియో ఎకనామిక్ సర్వేకి సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో ఆయన చెప్పినట్టు ఉద్యోగాలకు సంబంధించి మేము మొత్తం ఐదు సంవత్సరాల్లో నలభై లక్షల ఉద్యోగాల పైన ఇచ్చామని చెప్పేసి ఆయన ఆయన ప్రస్తావించారు. నాకు అది వినగానే కొంచెం కామెడీ అనిపించింది. ఏంటంటే ఒక విషయం గుర్తొచ్చింది. అదేంటంటే మామూలుగా నలభై వేల కోట్ల రూపాయలు పెట్టి ఆంధ్రప్రదేశ్లో రోడ్లు వేయించారంట. అవి వరదలకు కొట్టుకుపోయినాయి అంట ఎలక్షన్స్ వచ్చేటువంటి సమయానికి. ఇది ఆయన చెప్పినటువంటి లెక్క చెప్పాడు ఆయన. అది గుర్తొచ్చింది నాకు. కానీ వాస్తవ పరిస్థితులు ఏంటంటే ఈ ఎంఎస్ఎంఈకి సంబంధించి అంటే మీ అంటే మైక్రో స్మాల్ మీడియానికి సంబంధించిన ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు కేంద్రం ఉంది. ఈ కేంద్రము వీటికి పెట్టుబడులు పెడతా అంటే లోన్స్ ఇస్తుంది. చదువుకున్నటువంటి యువత, నేను చెప్పేది ఏంటంటే ఎవరన్నా దానికి అప్లై ఉంటే అప్లై చేసుకోండి. అన్ని అంత అంత ఇన్ఫర్మేషన్ ఆన్లైన్లో ఉంది. దానికి ఏంటంటే చదువుకున్న చదువుకొని దానికి అర్హతలు ఉంటే మీరు అప్లై చేసుకోండి. ఏ అర్హతలు కావాలో కూడా ఆన్లైన్లో అన్ని వివరాలు ఉన్నాయి. ఎందుకంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఎవరు రిస్క్ చేయలేరు. యువత పని చేయగలరు, మంచి శక్తివంతంగా ఉంటారు. కాబట్టి ఒక కోటి రూపాయల వరకు కూడా లోన్ ఇస్తారు. చిన్న చితక మీకు ఏదైనా ప్లాన్స్ ఉంటే ఆ లోన్స్ తీసుకొని పరిశ్రమలు పెట్టుకోండి. దాని ద్వారా మీరు కొంతమంది ఉద్యోగాన్ని కల్పించవచ్చు, తద్వారా ఎదగొచ్చు కూడా. ఈ జాబ్లని ఇవన్నీ కామన్గా ఉంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి కావాల్సింది పారిశ్రామికవేత్తలే. దానికోసం ప్రోత్సహించేటువంటి విధంగా ఈ ఎంఎస్ఎంఈ అనేది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎవరైనా ఉంటే చేసుకోండి. దీని ద్వారా మేము దీని ద్వారా అయితేనేమి, లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగాలు అయితేనేమి, లేకపోతే కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగాలు అయితేనేమి, మొత్తం కలిసి నలభై లక్షల ఉద్యోగాల పైన ఐదు ఐదు సంవత్సరాలు ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అది కారు కరెక్ట్ కాదు. ఇరవై తొమ్మిది లక్షల ఉద్యోగాలు ఎన్నో వచ్చాయి. ఈ ఎంఎస్ఎంఈ అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు తక్కువ, ఆ సచివాలయం ఉద్యోగాలు మినహాయిస్తే ఇంకా ఏం లేవు. కానీ ఎక్కువగా ఎంఎస్ఎంఈని అడ్డం పెట్టుకున్నారు. ఆ లెక్కన ఎంఎస్ఎంఈకి సంబంధించి కానీ చూస్తే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి సంబంధించి పాతిక లక్షల పైన దాటిపోయింది ఇప్పటికే చిన్న చితక పరిశ్రమలకు సంబంధించి అని చెప్పేసి చెప్తున్నారు. మరి దీని గురించి ముందు ముందు లెక్కలు ఇంకా రావాలి బయటికి. ఆ దాని టాపిక్ డైవర్ట్ అయిపోయింది. నాకు తెలిసి రేపు ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారు ఏమైనా మాట్లాడతారేమో చూడాలి. ఇప్పుడు ఆయన బాధలు ఏంటంటే ప్రతిపక్ష హోదా కావాలి నాకు అని చెప్తాడు. ప్రతిపక్ష హోదా అంటే ఏముంటుంది దాంట్లో, ఏమొస్తుంది దాంట్లో అని చెప్పేసి మనం అనుకుంటే, ఇప్పుడు మనకు ఒక మినిస్టర్ ఉంటాడు కదా, ఒక మినిస్టర్కి ఏ విధంగా ఏ ఏ రకమైనటువంటి ప్రోటోకాల్ ఉంటుందో ఒక ప్రతిపక్ష నాయకుడికి కూడా అంతే ప్రోటోకాల్ ఉంటుంది. అంటే సెక్యూరిటీ విషయంలో కానీ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మిగతా వాళ్ళందరూ కూడా, అటు డిప్యూటీ సీఎం గారు, మొత్తం వీళ్ళందరూ కూడా డైరెక్ట్ కార్లు వేసుకుని లోపలికి వెళ్ళిపోతారు. కానీ ఈయన ఏంటంటే బయట కారు ఆపేసి గేట్లో నుంచి నడుచుకుంటూ రావాలి, నడుచుకుంటూ వచ్చి అసెంబ్లీలోకి రావాలి. అంటే ఒక సాధారణమైనటువంటి ఎమ్మెల్యే అంతే. కాబట్టి మామూలుగా ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు కానీ ఇవన్నీ కూడా ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష హోదా కానీ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేయాలి. ప్లస్ ఫస్ట్ రోలో ఆయన కూర్చోబెట్టాలి. ప్రతిపక్ష హోదా ఇచ్చినప్పుడు ఏమవుతుంది ఏమవుతుందంటే టైం బాగా ఎక్కువ ఇవ్వాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ దీంట్లో ఇంకా ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే ప్రతిపక్ష హోదా అనేది మామూలుగా మన రాజ్యాంగంలో ఏమో ఇవ్వలేదు. ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అనుకుంటా సబ్జెక్టు కరెక్షన్, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆ టైంలో మనకి అసలు ప్రతిపక్ష నాయకుడే లేడు. అసలు వాస్తవంగా ప్రతిపక్ష నాయకుడు అనేటువంటి వాడు ఉండేవాడు కదా, పార్లమెంట్ అయినా స్టేట్ అయినా ఏదైనా. ఆ తర్వాత అక్కడి నుంచి తీసుకొని తీసుకొని వచ్చారు ఈ ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష హోదా అని తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చి వాళ్ళకు కూడా సేమ్ ఆ ప్రోటోకాల్స్ అవన్నీ కూడా సమానంగా పెట్టారు. ఒక మినిస్టర్కి ఎలా ఉంటుందో అలాగే పెట్టారనమాట. ఎప్పుడు కూడా చరిత్రలో పార్లమెంట్ అయితేనేమి, స్టేట్ అయితేనేమి, ఏదైనా కానీ ఉన్నటువంటి టెన్ పర్సెంట్కి ఎప్పుడైతే తగ్గినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, సీట్లు తగ్గితే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఎక్కడా ఇవ్వలేదు, మన చరిత్రలో ఎక్కడా ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మామూలుగా అయితే రాజ్యాంగంలో టెన్ పర్సెంట్ ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, లేకపోతే ఎంత ఇంత పర్సంటేజ్ ఉంటే ఇవ్వాలని చెప్పేసి ఆ రూల్ ఏమి రాజ్యాంగంలో లిఖించబడలేదు. కానీ ఇప్పుడు మన స్పీకర్ విచక్షణ అధికారాలు ఉంటాయి కొన్ని స్పీకర్కి. ఆ విచక్షణ అధికారాలు ఉన్నటువంటి రూల్స్లో టెన్ పర్సెంట్ దాటితేనే ప్రతిపక్ష హోదా అనేటువంటి రూల్ ఒకటి ఉంది. ఏది స్పీకర్ విచక్షణాధికారాల్లో. మామూలుగా ఇవన్నీ కాదు చేయొచ్చు, మిగతా ఇంతవరకు దేశంలో ఎక్కడా జరగలేదు ఇది. ప్రతిపక్ష హోదా కంటే టెన్ పర్సెంట్ కంటే సీట్లు తక్కువ వస్తే ఎక్కడైనా కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఎక్కడ కాంగ్రెస్కి కానీ మిగతా పార్టీలు కానీ ఎక్కడా ఇవ్వలేదు. మనకు మనకు కాంగ్రెస్ పార్టీ మెయిన్ కేంద్రంలోనే ఇవ్వలేదు, పార్లమెంట్లోనే ఇవ్వలేదు, సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారికి ఇవ్వలేదు. మరి ఇప్పుడు నాకు అది అన్ని అది అన్నీ తీసేసి నాకు ఇవ్వమంటాడు ఆయన. కానీ వాస్తవ పరిస్థితి అయితే పోరాటానికి ఇవన్నీ సాకులు అడ్డంకులు ఏం అవసరం లేదు అసలు. వాస్తవంగా మాట్లాడితే ఆయనకు ఉన్నటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళ టైం అంతా యూజ్ చేసుకోవచ్చు. ఆయన ఒక పాయింట్ రేస్ చేయొచ్చు, ఆ పాయింట్ రేస్ చేసినప్పుడు దానికి తగ్గ మాట్లాడొచ్చు. ఇప్పుడు ఒక పాయింట్ రేస్ చేసడం అనుకుందాం, వెంటనే వేరే వాళ్ళు సమాధానం చెప్పారు, కట్ చేశారు అనుకోండి మైకు, ప్రజలు చూస్తూ ఉంటారు కదా, అది చాలా ప్లస్ పాయింట్. ఎప్పుడైనా కూడా ప్రజలు గమనించేది ఏంటంటే, అంటే హైగా ఉన్నటువంటి వ్యక్తులను ఎవరు కూడా ప్రజలు ఆదరించరు. అంటే ఇతన్ని తొక్కేస్తున్నారు, ఇతని మాటను బయటికి రానివ్వట్లేదు అనేటువంటి విషయం వాళ్ళకి అర్థమైపోతే ఆటోమేటిక్గా ఉండదన్నమాట. అంటే ప్రజలు ఆదరించరు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అసెంబ్లీకి కానీ వస్తే అసెంబ్లీలో ఆయన మాట్లాడేటువంటి తీరుకి ఆటోమేటిక్గా టైం వచ్చేస్తూ ఉంటుంది, మాట్లాడేయచ్చు. కానీ యాజ్ అంటే యాజ్ రూల్ ప్రకారం అయితే మాత్రం స్పీకర్కి ఉండేటువంటి విచక్షణ రహిత అధికారాలు ఉంటాయో, విచక్ష విచక్షణ అధికారాలు ఏదైతే ఉంటాయో ఆ అధికారాలు టెన్ పర్సెంట్ మెజారిటీ ఉండాలి అనేటువంటి కోణం. ఇప్పుడు మన పార్టీల్లో మెయిన్ పార్టీ ఎవరైతే గెలుస్తారో వాళ్ళకంటే సెకండ్ ప్లేస్ ఉన్నటువంటి వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తారు. అది కూడా టెన్ పర్సెంట్ పైగా ఉండాలి, సీట్లు ఎక్కువగా ఉండాలి. ఇప్పుడు టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ వీళ్ళంతా కూటమిలో ఉన్నారు కాబట్టి, పదవులు కూడా తీసుకున్నారు కాబట్టి కాబట్టి వాళ్ళు మెయిన్లోకి వస్తారు, అంటే ఒక పార్టీ కిందకే వస్తారు. సెకండ్ పార్టీ ఏది ఉందంటే వైసీపీ పార్టీ. ఆ వైసీపీ పార్టీకి ఏమో టెన్ పర్సెంట్ పైన సీట్లు లేవు. ఇదే ఇక్కడ వస్తున్నటువంటి మైనస్. ఇక స్పీకర్ అనేటువంటి ఆయన ఏదన్నా చేస్తే తప్ప, ఇంకన్నీ మిగతాన్ని బ్రేక్ చేసి ఇస్తే తప్ప ఈ ప్రతిపక్ష హోదా అనేది వచ్చేది కాదు. ఆల్రెడీ వాళ్ళు తేల్చి చెప్పారు ప్రతిపక్ష హోదా వచ్చేది కాదు అని, మేము రూల్స్ బ్రేక్ చేయలేము అనేటువంటి విధంగా వాళ్ళు చెప్తున్నారు. మరి మరి దాన్ని అర్థం చేసుకొని ప్రజల తరపున అసెంబ్లీలో లేవనెత్తాల్సిన అంశాలు ప్రెస్ మీట్ల ముందు లేవనెత్తి అది జనాల్లోకి వెళ్లకుండా ఏదో ఒకటి మాట్లాడేసి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించుకుంటే బెటరు, లేకపోతే ఎవరిష్టం.